ఎన్నికల స్కెడ్యూల్ విడుదల వేళ నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. నంద్యాల జిల్లా టీడీపీలోనే అపర చాణక్యుడిగా పేరుగాంచిన మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి తనదైన వ్యూహాలతో అధికార వైసీపీ నేతలను టీడీపీలోకి చేర్చుకుంటూ సిట్టింగ్ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. బీసీజేఆర్ దెబ్బకు ఫ్యాన్ పార్టీ ఉక్కిరి బిక్కిరవుతుందా? ఈసారి బనగానపల్లె గడ్డపై బీసీ జనార్దన్ రెడ్డి తెలుగుదేశం జెండా ఎగరనుందా? వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఓటమి బాటలో పయనిస్తున్నారా? What is story?
ఎన్నికల కోడ్ రానున్న నేపథ్యంలో నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి స్పీడ్ పెంచారు. వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి తీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్న ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఫ్యాన్ పార్టీకి గుడ్బై చెప్పి వరుసగా సైకిలెక్కుతున్నారు. గత ఐదారు నెలలుగా బాబు షూరిటీ భవిష్యత్తు కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలోని బనగానపల్లె, కొలిమిగుండ్ల, అవుకు, సంజామల, కోవెలకుంట్ల మండలాల్లో అన్ని గ్రామాల్లో విస్తృతంగా పర్యటించిన బీసీ జనార్దన్ రెడ్డి టీడీపీ ప్రకటించిన సూపర్ సిక్స్ భవిష్యత్తు గ్యారంటీ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తున్న బీసీజేఆర్ అదే సమయంలో కీలక వైసీపీ నేతలను టీడీపీలోకి చేర్చుకుంటూ సిట్టింగ్ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి కోలుకోలేని దెబ్బకొడుతున్నారు. తాజాగా బనగానపల్లిలోని తెలుగుదేశం కార్యాలయంలో అవుకు మండలం సుంకేసుల గ్రామానికి చెందిన కైపా వెంకట్రామిరెడ్డి, కైపా చంద్రశేఖర్రెడ్డి, మంచాల వీరప్రతాపరెడ్డి వంటి మొత్తం నూట పదిహేను మంది వైసీపీ నేతలు కుటుంబాలతో సహా తమ పార్టీకి రాజీనామా చేసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. అదేవిధంగా బనగానపల్లి తెలుగుదేశం కార్యాలయంలో జరిగిన మరో చేరికల కార్యక్రమంలో సుంకేసుల గ్రామానికి చెందిన కంబం చౌడయ్య ఆధ్వర్యంలో వంద బీసీ కుటుంబాలు టీడీపీ కండువా కప్పుకున్నాయి. ఆ తర్వాత కోవెలకుంట్ల పట్టణానికి చెందిన షేక్ రఫీ, ఇమాం హుస్సేన్, హుస్సేన్ బాషా, జమాల్ బాషా, వెంకటసుబ్బారాయుడు, రామాంజనేయులతో వైసీపీ నేతలతో సహా మొత్తం ఇరవై ఐదు కుటుంబాలు కోవెలకుంట్ల సంతపేటకాలనీకి చెందిన వైసీపీ నేతలు గాడేకారి మహబూబ్ బాషా, గాడేకారి హుస్సేన్ బాషా, ఇద్రుష్ బాషా, ప్రేమరాజ్, షేక్ రుక్సానా, షేక్ హుస్సేన్బీ, మౌలాలమ్మ వంటి ముప్పై మంది నేతలు కుటుంబాలతో సహా వైసీపీని వీడి బీసీ జనార్దన్ రెడ్డి సైకిలెక్కేశారు.
అదే కోవెలకుంట్ల పట్టణంలో కుమ్మరివీధికి చెందిన వైసీపీ నేతలు మాజీ cooption member painter Khasim, Balakrishna association president Sheikh driver Jilan, Pathan, Ansar, Fakruddin, Abbas, Akbar వంటి నేతలతో సహా మొత్తం ముప్పై కుటుంబాలు సౌదరదిన్నె గ్రామానికి చెందిన వైసీపీ సీనియర్ నాయకుడు జలాలీష్, వైసీపీ సర్పంచ్ అభ్యర్థి జలాలీ బాషా, సీనియర్ నాయకులు జలాలీ నడిపి హుస్సేన్, పసుపుల దస్తగిరి, అల్లూరు దస్తగిరి, జలాలీ దస్తగిరి, జలాలీ షరీఫ్, అవుకు బాబా ఫక్రుద్దీన్ తదితర వైసీపీ నేతలు కూడా టీడీపీలో చేరటంతో కోవెలకుంట్లలో ఫ్యాన్ పార్టీ దాదాపుగా ఖాళీ అయిందనే చెప్పాలి. ఈ సందర్భంగా టీడీపీలో చేరిన వైసీపీ నేతలు మాట్లాడుతూ బనగానపల్లె నియోజకవర్గం అభివృద్ధి ఒక్క బీసీ జనార్దన్ రెడ్డితోనే సాధ్యమని వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నామని తెలిపారు. అనంతరం టీడీపీలో చేరిన నేతలను ఉద్దేశిస్తూ బీసీ జనార్దన్ రెడ్డి ప్రసంగిస్తూ పార్టీలో చేరిన నాయకులందరికీ సముచిత స్థానం ఉంటుందని, ఈ యాభై రోజులు అందరం సమిష్టిగా పనిచేసి సైకో పాలనకు అంతం పలికి బనగానపల్లె గడ్డపై నుంచి సైకిల్ జైత్రయాత్ర మొదలుపెడదామని బీసీ జనార్దన్ రెడ్డి పిలుపునిచ్చారు. మొత్తంగా ఎన్నికల షెడ్యూల్ మరికొద్ది రోజుల్లో రానున్న నేపథ్యంలో వరుసగా వైసీపీ నుంచి టీడీపీలోకి వలసలు షురూ అవటంతో తెలుగుదేశం క్యాడర్లో కథనోత్సవం నెలకొనగా ఎన్నికల ముందు కీలక వైసీపీ నేతలు, కార్యకర్తలు వందలాదిగా సైకిలెక్కేస్తుండటంతో బనగానపల్లి నియోజకవర్గంలో ఫ్యాన్ పార్టీ దాదాపుగా ఖాళీ అవుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఐదేళ్ల పాలనలో అభివృద్ధిలో విఫలం కావడమే కాకుండా పలు అవినీతి ఆరోపణల్లో కూరుకుపోయాడన్న విమర్శలు ఎదుర్కొంటున్న సిట్టింగ్ వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఓటమి బాటలో పయనిస్తున్నాడని, ఈసారి బనగానపల్లె గడ్డపై టీడీపీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి టీడీపీ జెండా ఎగరటం ఖాయమని, నంద్యాల జిల్లాలో సైకిల్ జైత్రయాత్ర బనగానపల్లె నుంచే స్టార్టవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.